పవనతనయ సంకటహరణ కరో గురుదేవ की नाहि, जो शतवार पाठ कर कोई। चारों युग परताप तुम्हारा है, प्रसिद्धि जगति उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। जन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुबर उर जाई, जहाँ जन्म सुमिरै हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो शतवार राम लखन सीता सहिता हृदय बसहु सुरभूप। सियावर रामचंद्र भगवान की जय। वज्रध्वजा विराजे पवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। को आतुर प्रभु चरित्र सुनिवे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि असुर संहारे, जीवन लखन जियाए बड़ाई। तुम मम प्रिय भरत सम भाई, सहस्र वदन तुम्हरो यश गावै। अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित ऐश। यम कुबेर योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जप नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट ते हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान। निकंदन राम दुलारे, अष्ट सिद्धि नव निधि के दाता, असबर दीन्ह जानकी माता। दाशरथाय विद्महे सीतावल्लभाय धीमहि तन्नो रामचंद्रः प्रचोदयात्।
राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम्हारी शरण, तुम रक्षक महाकृति। तुम उपकार सुग्रीव कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुम्हारो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु।
तेज प्रताप महाजगवंदन, विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया।
నేను ఎక్కలేను కొండకు వస్తానని మొక్కుకుంటిని, ఎక్కే ఓపిక లేక వేడుకుంటిని. ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు. నీట ముంచినా, పాల ముంచినా, నీట ముంచినా, నిన్నే నమ్మితినయ్యా, నీవే భారము స్వామి. కొండ నేను ఎక్కలేను, కొండ దిగి రావు, నే చేసి నేనే లేని వాడను, నీడలేని వాడను, నాకున్న బాధలను ఎవరికి చెప్పు, నాకున్న బాధలను ఎవరికి చెప్పు. నా తోడు నీడ నీవేననుకుంటిని.
మా బుజ్జి గణపయ్యా, ఓ గణపయ్యా, కైలాస గణపయ్యా, మా బుజ్జి గణపయ్యా, ఓ గణపయ్యా, కైలాస గణపయ్యా, మా బుజ్జి గణపయ్యా, ఓ గణపయ్యా, కైలాస గణపయ్యా, బుజ్జ గణపయ్యా, మా బుజ్జి గణపయ్యా, విజయాల గణపయ్యా, ఆనంద గణపయ్యా, ఓ బొజ్జ గణపయ్యా, గణపయ్యా, ఓ బుద్ధి గణపయ్యా, ఓ బొజ్జ గణపయ్యా, ఓ గణపయ్యా, ఓ బుజ్జి గణపయ్యా.
శ్రీరామ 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 శ్రీరామదూతం శిరసా నమామి. అరుణోదయం శ్రీరామదూతం శిరసా నమామి. నవమణి సబలకృత దివ్య స్వప్న దివ్య ప్రకాశం రామలావణ్య మయూరం శ్రీరామదూతం శిరసా నమామి. అగ్ని సాక్షి కృత అక్క కపటజయగ్రహ కాల స్వరూపం శ్రీరామదూతం శ్రీరామదూతం శిరసా నమామి. సువేల శిఖరాగ్ర రూపం శ్రీరామదూతం శిరసా నమామి. రంజిత లంకిని వరముష్టిఘాతం శ్రీరామదూతం శిరసా నమామి. లంకావరోధాది శంకిత హృదయం శ్రీరామదూతం శిరసా నమామి. సీతాన్వేషణ చింతా నిమగ్నం శ్రీరామదూతం శిరసా నమామి. వాయుప్రేరిత వరవన గమనం శ్రీరామదూతం శిరసా నమామి. సీతాచలన చింతా నిమగ్న చింతాపహరణం శ్రీరామదూతం శిరసా నమామి. రావణ దుర్వాక్య లక్షిత కోపం శ్రీరామదూతం శిరసా నమామి. మహవాన దమన దవాద్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం శిరసా నమామి. రక్షేంద్ర యుద్ధ సంజీవాద్రి గమన సంతోష స్వాంతం శ్రీరామ భరత సంబోధిత ప్రశమిత బాణం శ్రీరామదూత ముక్తి నివాసం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనము మొన్న చెప్పుకున్న విధంగానే ఈరోజు మంగళవారము. మంగళవారము అనగా సంస్కృతంలో భౌమవాసరము అంటారు. అంటే ఈ యొక్క వారానికి అధిపతి అంగారకుడు. అయితే మన యొక్క దేవాలయంలో ప్రతి మంగళవారం నాడు అంగారక వ్రతము అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాము. ఎందుకయ్యా అంటే అంగారక వ్రతాన్ని ఆచరించడం చేత మనకున్నటువంటి సమస్తమైనటువంటి రుణ బాధలు అనేవన్నీ నివారణ అవుతాయి. అదేవిధంగా ఎవరికైనా జాతకంలో కుజదోషము ఇటువంటివి ఉంటే అవి కూడా నివారణ అవుతాయి అని శాస్త్రవచనం. కావున పైగా ఆ యొక్క వ్రతాన్ని మనము గణపతి యొక్క దేవాలయంలో ఆచరించడం ద్వారా ఆ గణనాథుడు మనకి విఘ్నాలను తొలగించినటువంటి విఘ్ననాయకుడు మనకి ఆయన యొక్క అనుగ్రహంతో మనకున్నటువంటి విఘ్నాలు పోతాయి, అలాగే మనకున్నటువంటి రుణ బాధలు కూడా పోతాయి అని శాస్త్రవచనం. కావున ప్రతి అంగారక వ్రతాన్ని ప్రతి ఒక్క మంగళవారం నాడు మనం ఆచరిస్తూ ఉంటాము. ఈరోజు అటువంటి మహత్తరమైనటువంటి మంగళవారం నాడు ఈరోజు మనము గణపతిని అంగారక గణపతి అనేటువంటి నామధేయంతో ఆచరించడం ద్వారా ఆయనకి అర్చనాదులు చేయడం ద్వారా మనకున్నటువంటి రుణ బాధలు అన్నీ కూడా పోతాయి. అదేవిధంగా మనకున్నటువంటి ఈ కుజదోషములు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ ఆ యొక్క గణపతి యొక్క అనుగ్రహంతో కూడా తొలగిపోతాయి. అదేవిధంగా రేపు కనుక చూసుకున్నట్లయితే మనకి సోమవాసరం అనగా బుధవారము. ఈ వారానికి అధిపతే బుధుడు. అయితే ఈ యొక్క వారానికి అధిపతి బుధుడైతే ఆయనకి అధిపతి శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే సాక్షాత్తు గణపతి. అదేంటయ్యా గణపతి మహావిష్ణు యొక్క స్వరూపం అని ఎలా చెప్తున్నావు అని అంటే, పురాణంలో కనుక మనం చూస్తున్నట్లయితే పార్వతీదేవి ఒకానొకనాడు తన యొక్క అన్నని ఒక కోరిక కోరింది. ఏంటయ్యా అంటే కోరిక, అన్నయ్య సమస్త లోకాలను మీరు అవలీలగా పాలిస్తూ ఉన్నారు, మీ యొక్క అందం ఎంతో మనోహరంగా ఉంటారు. అయితే మీ వంటి అందంగా ఉండేటువంటి వాడు, అలాగే మీలాగా సమస్తమైనటువంటి లోకాలు అన్నింటినీ పాలించినటువంటి వాడు నాకు పుత్రుడిగా కావాలయ్యా, నన్ను అనుగ్రహించండి అని చెప్పి ఒకానొక రక్షాబంధన మహోత్సవం నాడు అడిగిందట. అయితే అప్పుడు ఆ యొక్క శ్రీమన్నారాయణుడు, అమ్మా నువ్వు అడిగినటువంటి కోరిక నెరవేరుస్తాను, అయితే నా యొక్క అంశకదమ్మ నేనే నీకు కుమారుడిగా పుడతాను అని చెప్పాడట. అదేవిధంగా మన యొక్క గణపతి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపంతో ఉద్భవిస్తాడు. అందుకే మనకి శుక్ల అంబరధరం విష్ణు అని వస్తుంది. అంటే విష్ణుమూర్తి యొక్క అంశతో ఉద్భవించిన వాడా అని ఆ యొక్క శ్లోకం యొక్క తాత్పర్యము. కావున రేపటి రోజు మనం కనుక చూసినట్లయితే బుధవారము, ఈ యొక్క వారానికి ఇందాక చెప్పుకున్నట్టుగా శ్రీ మహావిష్ణు అధిపతి. అయితే ఆ మహావిష్ణు యొక్క స్వరూపంతో ఉన్నటువంటి వాడు ఈ యొక్క గణపతి. ఆయనని ఆరాధించడం ద్వారా మనము చేసేటటువంటి ఏ యొక్క కార్యములో అయినా సరే ఉన్నత శ్రేణిలో ఉంటాం. వ్యాపారం కావచ్చు, ఇతర ఇతర ఏ యొక్క కార్యక్రమం చేసినా కూడా అందులో ఉన్నత శ్రేణిగా ఉంటాము అని మనకి చెప్పడం జరుగుతుంది. కావున రేపు సౌమ్య గణపతి అనే నామధేయంతో స్వామివారిని మనం అర్చించుకుంటూ ఉండడం చేత మనము చేసేటటువంటి ఈ యొక్క వ్యాపారం కావచ్చు, వృత్తిలో కానీ దేనిలో అయినా సరే అగ్రగామ్యంగా ఉన్నత శ్రేణిలో మొదటి స్థానంలో ఉంటామని మనకి వేదాలు, పురాణ ఇతిహాసాలు అన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాయి. అదేవిధంగా రేపు మనం గణపతిని ఒక్క సౌమ్య గణపతిగానే కాకుండా మనము ఆ యొక్క అయ్యప్ప స్వామి వారి యొక్క సోదరుడిగా కూడా భావన చేసి అయ్యప్ప స్వామి వారిని, అలాగే వినాయకుడిని, అలాగే కుమార వీర ముగ్గురిని కూడా ఆరాధించడం చేత మనకి సమస్తమైనటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి. ఎందుకయ్యా అంటే రేపు మనం కనుక చూసుకున్నట్లయితే బుధవారము, బుధవారానికి అయ్యప్ప స్వామి వారు కూడా అధిపతిగా ఉన్నారు. అదేవిధంగా కుమారస్వామి వారు కూడా అధిపతిగా ఉన్నారు. ఎందుకంటే ఈ అయ్యప్ప స్వామి వారు కూడా మనకు తెలుసు హరిహర పుత్రుడు. ఆ హరిహర అంశలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామిని, ఆ సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపమైనటువంటి ఆ యొక్క గణపతిని, వీరిద్దరిని ఆరాధించడం చేత మనకి సమస్తమైనటువంటి కోరికలు తీరి మనం చేసేటటువంటి కార్యక్రమంలో ఉన్నత శ్రేణిలో ఉంటాము అని తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఎల్లుండి కనుక చూసినట్లయితే మనకి బృహస్పతి గణపతి అనే నామధేయంతో గణపతిని ఆరాధించడం ద్వారా మనకి ఉన్నటువంటి సమస్తమైనటువంటి విద్యా ఆటంకాలు, అంటే ప్రత్యేకించి విద్యార్థులు ఎల్లుండి కనుక గణపతిని బృహస్పతియే నమ, బృహస్పతి గణపతియే నమః అని ఆరాధించడం చేత వారు ఉన్నటువంటి చదువుకున్నటువంటి చదువు అది ఎల్కేజీ దగ్గర నుంచి పైన ఉన్నత చదువులు ఏ చదువులైనా సరే అందులో ఉన్నటువంటి ఆటంకాలన్నీ పోయి మనకి ఆ గణపతి యొక్క అనుగ్రహంతో చదివినటువంటి చదువు మొత్తము జ్ఞాపకం ఉండి మనం ఆ యొక్క చదువులో ఉన్నత శ్రేణిలో ఉంటామని తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే గణపతి కనుక మనం చూసుకున్నట్లయితే విద్య రూపంలో ఆ యొక్క గణపతి మనకి వ్యాస మహర్షి గణపతినే పిలిచి, నాయనా నువ్వు అష్టాదశ పురాణాలన్నీ లిఖించవయ్యా అని చెప్పగానే అలాగే అని చెప్పి తాను లిఖించడం మొదలు పెడితే మధ్యలో అతని యొక్క కలము ఏదైతే ఉందో అది విరిగిపోతే, మీరు చెప్పడం ఆపకండి, మీరు చెబుతూనే ఉండండి, నేను రాసేస్తాను అన్నారట. అయితే వ్యాస మహర్షి ఒక అనుమానం వచ్చిందట, నేనేమో చెప్పుకుంటూ వెళ్ళిపోతే అతను ఎలా రాస్తారు, కలము కూడా విరిగిపోయింది కదా అని అనుకున్నారట. కానీ అతని యొక్క పట్టుదల, ఆ గణపతి యొక్క పట్టుదల, గణపతి యొక్క దీక్ష అవన్నీ చేత అతని యొక్క దంతాన్నే కనుక విరిచి ఆ యొక్క మా సమస్తమైనటువంటి పురాణ ఇతిహాస వాంగ్మయాన్ని మొత్తాన్ని కూడా గణపతి లిఖించాడు. అంతటి మహత్తరమైనటువంటి గణపతి. అందుకే ఆయనకి ఏకదంతాయ నమః, ఆయనకు ఒకటే దంతం ఉంటుంది. అంటే ఆయన ఒకటే దంతం ఎందుకు ఉంటుందంటే ఆయన కార్య దీక్షకు నిరతి ఆ యొక్క ఏకదంతము. అటువంటి బృహస్పతి స్వరూపంలో ఉన్నటువంటి గణపతిని రేపు బృహస్పతి గణపతయే నమః అనేటువంటి మహత్తరమైన నామంతో రేపు ఎల్లుండి ఎవరైతే ఆరాధిస్తారో వారు చదువుకునేటువంటి సమస్తమైనటువంటి చదువులో ఆ యొక్క గణపతి యొక్క అనుగ్రహంతో సమస్తమైనటువంటి కోరికలు తీరి విద్యలో ఉన్నత శ్రేణిలో ఉంటారని తెలియజేస్తున్నాము. కావున గణపతిని మనం చూసుకుంటే ఏ విధంగా అయినా ఎప్పుడైనా ఎలాగైనా ఆరాధించవచ్చు. గణపతిని ఆరాధించకుండా ఏ దేవతనైనా ఆరాధిస్తే ఆ దేవత సంతోషించరు, ఆ దేవత ఆనందించరు. కాబట్టి ఆదో పూజ్యో గణాధిప, గణపతే ప్రథమ దైవము. ఆ గణపతిని ఆరాధించండి, సమస్తమైనటువంటి సుఖాలను పొంది సమస్తమైన విఘ్నశాంతిని అలాగే రుణశాంతిని పొంది అలా అదేవిధంగా మీరున్నటువంటి వ్యాపారంలో అభివృద్ధి చెందడము, మీ పిల్లలు సమస్త విద్యలో అభివృద్ధి చెందుతారు. కావున గణపతిని ఆరాధించడం ద్వారా సమస్తమైనటువంటి కోరికలు తీరుతాయని మరొక్కసారి తెలియజేసుకుంటూ హరి ఓం.